కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ఎంతనా జత? జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలకు రైతు ఇవ్వడానికి అయితే సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు, జత పదహైదు వేలు అండి. జత ఎంత? జత పద్నాలుగున్నర. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు అండి. జత అయితే పద్నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు. జత పద్నాలుగు వేలు అండి. పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. గొర్రెల మేకల రైతు. కితాజీ పదమూడు వేల పదమూడు వేలు అచ్చా, పదమూడు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి.
తేరా హజార్ పదమూడు వేలు పదమూడు వేలు. జత పద్నాలుగు వేలు ఇవి.
జత పద్నాలుగు వేల. జత జత పద్నాలుగు వేలు చెప్పినావు.
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలకు ఇవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉండవు. జత పద్నాలుగు వేలు అండి. ఇరవై నాలుగు వేలు చెప్పినావు. జత ఇరవై నాలుగు వేలు. జత అయితే ఇరవై నాలుగు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత
ఏనా
ఎంతబ్బా సోకారి? ఎంత?
ఇవా చూడనా, ఇరవై మూడుతో చెప్తాము.
ఇరవై మూడు. ఆయన ఇరవై నాలుగు అంటున్నాడు, నువ్వు ఇరవై మూడు అంటున్నాడు.
ఇరవై రెండు క్యాష్ అయితే ఇచ్చేది.
ఎంత ఎంత?
ఇరవై రెండు అయినా క్యాష్ ఇస్తాం బా.
అచ్చా అచ్చా, ఇరవై రెండు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి.
పదహైదు కేజీలు వస్తాయి, పదహైదు కేజీలు వస్తాయి.
అచ్చలే అచ్చలే. చెప్తే ఎంతబ్బా?
బాగా బాగా పన్నెండు వేలు సార్.
పన్నెండు వేల. ఏం బా ఇస్తాడవా పన్నెండు వేలకా?
ఆయన ఈయనన్నారు సార్. నేను పన్నెండు వేలు కన్నాడు.
ఏం స్వామి ఇచ్చేయి.
లేదు సార్, గిట్ల పల్లెలు ఈరు.
నో జత ఎంత? పదమూడు వేల. జత అయితే పదమూడు వేలు అండి. జత పదమూడు వేలు. జత పదమూడు వేలు. జత పదమూడు వేలు.
ఎంతబ్బా జత? పదివేలా? ఏ ఊరినా? వరకొరపల్లి. జత పదివేలు అండి. జత పదివేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ప్రతి మంగళవారం కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. సంక్రాంతి సందర్భంగా ఈ రోజైతే చాలా బలహీనంగానే ఉంది మార్కెట్, చాలా బలహీనంగా నడుస్తుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది తక్కువ మంది వచ్చారు కొనడానికి, చాలామంది తక్కువ వచ్చారండి. ఏం బా నాలుగు ఇరవై రెండు వేలతో కొన్నావా? ఏ ఊరినా? గాజులపల్లి. అచ్చా అచ్చా. కితే జోడా బిస్పర్ ఆట్ హజార్, బిస్పర్ ఆట్ హజార్. ఇరవై ఎనిమిది వేలు అండి జత. జత అయితే ఇరవై ఎనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఎనిమిది వేలు జత. ముప్పై వేల ఎంత? ఇంకోసారి చెప్పు. సరే, ముప్పై వేలు అండి జత. ముప్పై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ముప్పై వేలు జత. ఎన్ని? నాలుగు పిల్లలు, రెండు మేకలు, నాలుగు పిల్లలు అండి. రెండు మేకలు, నాలుగు పిల్లలు. ఎంత? నలభై వేల. నలభై వేలకి ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఎంత?
జత కాదునా, మూడు ఉన్నాయన్న.
ఎంత? మూడు నలభై. అచ్చా. ఎంత? ఒకటి పన్నెండు. ఒకటి ఎంత? పన్నెండు. ఒకటి పన్నెండు వేలు అండి. జత కాదు, ఒకటి పన్నెండు వేలు. ఒకటి పన్నెండు వేలు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉన్నాడండి. ఎంత చెప్పు ఇంకోసారి చెప్పు. పదహైదు వేల. పదహైదు వేలు. పదహైదు వేలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడండి. కితా హజార్ తుమారే? ఇరవై ఆరు వేలు అండి రెండో జత.
మంచాలు కూడా తెల్లా కొట్టి రెండు మంచి పలానా దగ్గర ఉన్నాయి అనుకుంటారు.
జత ఇరవై రెండు.
నీకే కదా మాకల్లా నీకే కదా అట్లా అవు పలానా కొట్టి
చూసామ్మా. జత ఎంత?
బాగా మనిషి పోతే పోతారు.
ఎనిమిది వేలతోనా? ఎంత? ఎనిమిది వేల.
నువ్వు దుడ్డు.
జత ఎనిమిది వేలు అంటున్నాడండి. జత ఎనిమిది వేల.
జత పద్నాలుగు వేలునా?
జత పద్నాలుగు వేలు అండి.
జత పద్నాలుగు.
జత పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలకైతే ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేల.
అవుతున్నా చెప్పు.
ఇరవై మూడుకి అడుగుతా ఉంటే ఎలా?
ఇరవై మూడుకి అడుగుతా అంటే ఇయ్యలేదా?
మూడుకి ఎట్లా ఇస్తాను నీకు?
అరే అరే,
ఇరవై రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చుకున్నాను. అడ్వాన్స్ అడుగు.
నలభై వేల. ఎంత? ఒకటి నలభై, మూడు నలభై. ఎంత చెప్పు?
నలభై సార్.
నలభై వేల. మూడు నలభై వేలు అండి. మూడు నలభై వేలు.
మామిడికాయలు సపోర్ట్.
ఇవెంత? ఓ ఎంతనా?
అప్పుడే తినేవాళ్ళే
నా నేను ఎత్తలే, ఇప్పుడు వచ్చినా.
చెప్పడం ఇరవై వేలు చెప్తాను.
ఇరవై వేల జతనా? జత ఇరవై వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత ఇరవై వేల. జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై వేల.
ఏడున్నర ఏడు ఏడున్నర పదహైదు వేలు జత.
జత జత పదహైదు వేలు అండి.
పదహైదు వేలు
జత పదహైదు వేలు. ఎంత చెప్పు?
పదహైదు వేలు జత.
జత పదహైదు వేలు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు. ఎంతబ్బా? ఎంత?
పద్నాలుగు వేలు
పద్నాలుగు వేల. జత పద్నాలుగు వేలు.
జత. పద్నాలుగు వేలు.
అచ్చా అచ్చా. ఓ జత ఎంత? జత ఎంత?
పదహారు జత.
పదహారు వేలు అండి జత. జత పదహారు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు.
కాదు సార్, ఈ రెండా ఈ అన్నీ
ఇవే అన్నీ అన్నీ చెప్పు, జత చెప్పు.
ఈ రెండు ముప్పై రెండు చెప్తారు సార్.
ముప్పై రెండు వేలా? అచ్చా అచ్చా. అవి
అవి ఇరవై రెండు.
అవి మూడు ఇరవై ఎనిమిది వేలు పెట్టినా వాళ్ళు ఇరవై ఆరు కడుగుతున్నారు.
ఇరవై ఎనిమిది వేలు. మూడు ఇరవై ఇరవై ఆరుకు అడుగుతున్నారు. ఇరవై ఎనిమిది వేలు చెప్పినానండి.
మూడు
నీ కాడికి అడుగున్నాను.
మూడు మూడు.